అయ్యా, ప్రతి ఒక్కరికి నమస్కారం. మాది కుమ్మరగుంట గ్రామం, పెద్ద చల్లారగుంట పంచాయతీ, బైరెడ్డిపల్లి మండలం. మాది పెద్ద చల్లారగుంట గ్రామ లెక్కల్లో కామిదొడ్డి గంగమ్మ దేవస్థానం దగ్గర ఒక 4 ఎకరాల చిల్లర భూమి మాది ఉంది. అక్కడ 39 సెంట్లు దేవస్థానమునకు కావాలంటే మేము ఇచ్చి ఉన్నాము. అది కాకుండా 48 సెంట్లలో మాపై దౌర్జన్యంగా మాకు తెలియకుండా 48 సెంట్లలో నాటకం షెడ్డు కట్టినారు. నాటకం షెడ్డు కట్టి ఉన్నారు. అది కాదు అని 1 ఎకరా దాన్ని మేము అడగగా మాకే తెలియకుండా మా విఆర్ఓ గారిని సరిచేసుకొని వాళ్ళ ద్వారాతో 1 ఎకరా 24 సెంట్లు కూడా మాకు తెలియకుండానే కామిదొడ్డి గంగమ్మ గుడి మాన్యమని చేసి పెట్టినారు. దానికి మేము ఇది మా సొమ్ము, మేము ఎందుకు వదలాలా అనేసి మేము కోర్టు నందు కేసు జరుగుతూ ఉంది. దానికోసరంగా మా కుమ్మరగుంట గ్రామ పెద్దలు మమ్మల్ని ఎన్నోసార్లుగా అదే వదిలేసి భూమిని వదలమని అడుగుతా ఉన్నారు. అడిగిన దానికి మేము వదలని దానికి మా పైన ఎన్నో అపనిందలన్నీ వేస్తూ ఉన్నారు. వేస్తూ ఉన్నారు అని చెప్పేసి మేము ఎవరికి గ్రామంలో లొంగకుండా మా భూమి మేము వదలము అని చెప్పిన దానికోసరంగా మాకు పోయిన దండ రేపిస్తామని ఫస్ట్ ఒకసారి 2002లో చెప్పిండారు. దండ రేపిస్తామని పలకెత్తుకొని వచ్చి ఈదిలో పెట్టి దండారు కొడతామంటే కూడా వద్దని చెప్పేసి అంత నిలిపిన దానికి.
వాళ్ళు గమ్మున ఉండమని చెప్పండి బా. ఏనా గమ్మున ఉన్నా నాకు చెప్పులో.
ఆ పైన మేము గమ్మున ఉండిపోతా ఉంటే కూడా ఆ పొద్దుటి ఇంకా మమ్మల్ని నానా ఇబ్బందులంతా పెడతా వస్తూ ఉన్నారు. నానా ఇబ్బందులు పెడతా వస్తూ ఉంటే నానా ఇబ్బందులు పెడతా వస్తూ ఉన్నారు. దానికోసరంగా ఊర్లో మా కుమ్మరగుంట గ్రామ పెద్దలు పెద్దబ్బన్న, వెంకటప్ప, ఎం వెంకటప్ప, కృష్ణప్ప, ఎం కృష్ణప్ప, కె గోవిందప్ప, కె వెంకటరమణ ఇంతమంది సేరి నా పైన హత్యామోపం కూడా మోపిండారు. తిప్పిదొడ్డి బార్ దగ్గర ఏరే టైలర్ సుబ్రహ్మణ్య అని అతను చనిపోయి, తాగి తాగి చనిపోయి ఉంటే అతను నువ్వే చంపేయండేదని కూడా గ్రామం వాళ్ళు నా పైన నింద మోపిండారు. నింద మోపిన తర్వాత మేము పోలీస్ స్టేషన్ దాకా పోతాము అని చెప్పేసి పోతా ఉంటేను, పోలీస్ స్టేషన్ దగ్గరకు వద్దు, మనం ఊర్లోనే మాట్లాడదాం రా అని చెప్పేసి ఊర్లో పిలిపించుకొని రాజీనాయాల బండకు పోదాము అని చెప్పి నా పైన నింద కట్టించి 2000 రూపాయలు జరిమానా కూడా కట్టించుకున్నారు. నా పైన వాళ్ళు రాలేదు. నేను ఎన్నోసార్లుగా రిక్వెస్ట్ చేసి అడిగినాను, రాలేదు. ఆ రోజున ఇంకా ఇట్లనే నడుచుకుంటూ నా పైన లేని లేని కుట్రలు, అపనిందలు వేస్తా వస్తూ ఉన్నారు. వేస్తా వచ్చిన తర్వాత నిన్న 14వ తేదీ శనివారం సాయంత్రము దండారు కూడా దండా రేపించిండారు. ఊర్లోకి ఎవరి ఇండ్ల కాటికి ఊర్లో పోకూడదు, ఊరు వాళ్ళు ఎవరన్నా వాళ్ళ ఇంటి కాటికి పోతే మా గొర్రెలు
వాళ్ళు మాట్లాడద్దని చెప్పు. చెప్పు, చెప్పు.
గొర్రెలు, గొడ్లు వాళ్ళవి ఎవరి భూముల్లోకి పొలాలలో కూడా పారాడకూడదని మా పైన దండా రేపించి, దండ అట్లా పోతే 50,000 రూపాయలు జరిమానా కట్టమని వేసిండారు. అట్లా 50,000 రూపాయలు జరిమానా కట్టాలని వేసి పెట్టిండారు. దయచేసి విఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు, ఎస్ఐ గారు, డిఎస్పి గారు మా పైన దయచేసి మాకు న్యాయం చేయవలసినదిగా కోరుతున్నాము. పోలీస్ స్టేషన్ దగ్గర పోయా కూడా మాకు భయంగా ఉండదు, వీళ్ళు ఏం చేస్తారు అని. మేము ఒంటి సంటిగా పారాడానికి కూడా మాకు భయంగా ఉండాలి. దయచేసి మమ్మల్ని మీరే ఆదుకోవాలని మేము కోరుకుంటా ఉన్నాము.